ఆ భక్తి జ్ఞాపకం ఉన్నప్పుడు ఏమవుతుందంటే చేసిన కార్యంలో తన ప్రమేయం జ్ఞాపకానికి రాదు. ఇది నేను చేశాను అని అనుకోడు. నిజంగా ఎన్ని ప్రతిబంధకాలు దాటి కార్యక్రమాన్ని పూర్తి చెయ్యగలిగాను, ఇన్ని ప్రతిబంధకాలు దాటగలిగాను అంటే ఇది నా వ్యక్తిగతమైన గొప్ప కాదు, ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం. ఈ కార్యక్రమం వీడు పూర్తి చేశాడు అన్న కీర్తిని నాకు కల్పించడానికి అంత ప్రసాద బుద్ధితో, అనుగ్రహ బుద్ధితో ఈశ్వరుడు నా యందు ప్రసన్నుడైనాడు. నాకు ఎప్పటికీ జీవితంలో కావలసినది ఏది అంటే ఆ ప్రసన్నత్వమే. ఆయన అనుగ్రహం కన్నా ఇంకా ఏదీ అక్కర్లేదు. ఏ కార్యక్రమానికి ఆయన నన్ను ఉపయోగించుకున్నా మొదటిది నాకు అహంకారం ఉండకూడదు. రెండవది వీడు నా కార్యక్రమానికి పనికిరాడని ఆయన పక్కన పెట్టేసే రోజు రాకుండా ఉండాలి. ఈ రెండూ జరగాలి అంటే.